నమస్తే, welcome to BRK భక్తి. నేను చక్కర్ల ఝాన్సీ. దుర్గమ్మ కనక దుర్గమ్మగా మారిన కథ రెండవ పాఠం అనగా పార్ట్ 2. అప్పటి వరకు పూజలందుకున్న అమ్మవారు చాలా ఉగ్రంగా ఉండేవారు. భక్తుల దగ్గరకు రావడానికి కూడా భయపడేవారంట. ఇక్కడ దొరికిన రెండు శాసనాలలో ఒకదానిలో కనక దుర్గమ్మగా ఎలా మారిందని ఉంది. ఈ కథ మాధవ వర్మ అనే రాజుకు సంబంధించింది. అతను చాలా ధర్మపరుడు. ఒకరోజు కల వచ్చి అమ్మవారి విగ్రహం కట్టమని అడిగిందట. అంటే అమ్మవారు తన కలలో విగ్రహాన్ని కట్టమని అడిగిందట. ఒకరోజు సాయంత్రం రాజు యొక్క రథం ఒక చిన్న పిల్లాడి మీద నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పిల్లాడిది చింతపండు అమ్ముకునే కుటుంబం. చనిపోయిన పిల్లాడిని తీసుకుని రాజు దగ్గరకు వచ్చి మీరే మాకు న్యాయం చేయాలి అని అడిగారు. అప్పుడు అందరూ కాబోయే రాజు కదా మీ కొడుకు అని చెప్పినా కూడా రాజు న్యాయం అందరికీ ఒకటే అని చెప్పి తన కొడుకును స్వయంగా అంటే తన కొడుకుకి స్వయంగా మరణశిక్ష విధిస్తాడు. ఇది చూసిన అమ్మవారు ప్రత్యక్షమై నీ ధర్మ పాలనకు మెచ్చాను అని చెప్పి విజయవాడ మొత్తం బంగారు వర్షం కురిపించిందట. ఈ బంగారంగా నేనేం చేసుకుంటాను అంటే ఈ బంగారాన్ని మొత్తం నేనేం చేసుకుంటా తల్లి, నువ్వే ఇచ్చి నువ్వే నా కొడుకుని తీసుకెళ్లే బాధ ఇచ్చావని రాజు అడిగితే ఆ తల్లి చనిపోయిన యువరాజుతో పాటు చిన్న పిల్లాడిని కూడా బ్రతికించింది. ఆ కనకపు వర్షం కురిపించిన దుర్గమ్మ అప్పటి నుంచి కనకదుర్గ అని ప్రసిద్ధమయ్యింది.
అయితే అమ్మవారు అప్పటికీ కూడా ఉగ్ర రూపంలోనే ఉండేవారు. అప్పుడు జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు వచ్చి ఇక్కడ జ్యోతిర్లింగం సరైన కండిషన్ లేదు అని భావించి మళ్ళీ ఒక కొత్త జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించారు. అమ్మవారి ఉగ్రరూపం శాంతించడానికి శ్రీచక్రాన్ని కూడా ఉంచారని చెబుతారు. మీరు దేవాలయానికి వెళితే అమ్మవారి విగ్రహానికి ముందు ఈ శ్రీచక్రం ఉంటుంది. అప్పటి నుంచే ఇక్కడ వైదిక పూజలు జరగడం ప్రారంభమయ్యాయి. ముక్కు పుడక మరియు భవిష్యత్తు. అమ్మవారి ముక్కు పుడక కృష్ణానది నీటిని తాకితే ప్రళయం వస్తుందని ఒక పురాణ కథ ఉంది. దీనికి కూడా చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ముఖ్యమైనది శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం. ఆయన కాలజ్ఞానంలో ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడకను టచ్ చేస్తుందో అప్పుడు ప్రళయం సంభవిస్తుంది. దీని గురించి ప్రజలు 2012లో చాలా భయపడ్డారు కూడా. ఎందుకంటే ఆ టైంలో ప్రపంచం అంతమైపోతుందని వార్తలు అలా వచ్చాయి. సైక్లోన్ నీలం వల్ల కూడా చాలా భారీ వర్షాలు, వరదలు వచ్చాయి.
కృష్ణానది పొంగడం వల్ల విజయవాడ చుట్టూ ఉన్న జనం కూడా ఎక్కడ కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కుపుడక దగ్గరకు వెళ్తాయని భయపడ్డారు. ఈ కథలన్నీ వింటే మనకు ఒక విషయం అర్థమవుతుంది. రాజులున్నారు, రిక్షా వాళ్ళు ఉన్నారు. ఈ అమ్మ అందరినీ కరుణించింది. ఈ అమ్మకి మనం చేసే పని, మన హోదా ఇవేమీ సంబంధం లేదు. నమ్మకంతో ప్రార్థిస్తే అమ్మ కనిపిస్తుంది. ఎంత దూరంలో ఉన్నా వెళ్ళగలం, ఎంత కష్టంలో ఉన్నా అమ్మ సహాయం చేస్తుంది. సో ఈ కనకదుర్గమ్మ చరిత్రను మీకు వివరించాలని చాలా రోజుల నుంచి అనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.